శ్రోతలకి నమస్తే అండి. ఇప్పుడు నేను చదివే కథ ఒక చిన్న హారర్ స్టోరీ. రచించిన వారు నరేష్ మజ్జి గారు. కథ పేరు అనుకోని ఒక రాత్రి. నా పేరు ఆర్య. నేను ఒకరోజు నా స్నేహితుడిని కలవడానికి వెంకటాపురం అనే గ్రామానికి వెళ్ళవలసి వచ్చింది. ఆ వెంకటాపురం గ్రామానికి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్ల మేర ఉన్న దట్టమైన అటవీ ప్రాంతాన్ని దాటాలని ఒక వ్యక్తి చెప్పాడు. ఆ వ్యక్తి చెప్పిన మాటలను అనుసరించి మెల్లగా నేను కార్ డ్రైవ్ చేసుకుంటూ ఆ దట్టమైన అడవిలోకి ప్రయాణించాను. ఆ రోజు అమావాస్య కావడంతో అడవి అంతా కటిక చీకటిగా మారింది. ఆ కటిక చీకటిలో కారులో ఇళయరాజా పాటలు వింటూ సంతోషంగా వెళుతున్నాను. అలా అడవి మధ్యకి వచ్చేసరికి ఒక్కసారిగా కారు హెడ్లైట్లో వెలుతురు తగ్గిపోయింది. నేను వెళుతున్న దారి నాకు అసలు కనిపించడం లేదు. మెల్లమెల్లగా కారు హెడ్లైట్లో వెలుతురు తగ్గి ఒక్కసారిగా కారు ఆగిపోయింది. కారుని మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ ఎంత ప్రయత్నించినా కారు స్టార్ట్ అవ్వలేదు. ఏమైంది అని కారు దిగి చూశాను. కారు దిగిన వెంటనే ఒక్కసారిగా కారు డోర్స్ క్లోజ్ అయ్యాయి. కారు డోర్ ఎంత ఓపెన్ చేసినా మళ్ళీ తెరుచుకోలేదు. కారు డోరు ఓపెన్ కాకపోవడంతో నాకు ఒక్కసారిగా గుండె దడ పెరిగింది. భయంతో గొంతులో తడ ఆరిపోయింది. చుట్టుపక్కల ఎవరూ లేరు. దూరం నుంచి అడవి జంతువుల అరుపులు వినిపిస్తున్నాయి. ఆ సమయంలో నా వెనక ఎవరో నిలబడున్నట్లుగా నాకు అనిపించింది. తిరిగి వెనక్కి చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. భయంతో నా కాళ్ళు చేతులు వణకడం మొదలైనవి. ఇక్కడ ఉంటే ప్రమాదం అని నాకు అనిపించింది. నా దగ్గర ఉన్న మొబైల్ లైట్తో భయంతో ముందుకు నడిచాను. అప్పటికి కూడా నా వెనక ఎవరో వస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ తిరిగి వెనక్కి చూడకుండా వేగంగా నడిచాను. కొంత దూరం వెళ్ళాక ఒక వెలుతురు కనిపించింది. ఎవరో అక్కడ ఉన్నారని కొంచెం ధైర్యం వచ్చింది. ఆ వెలుతురు చూస్తూ అక్కడికి మెల్లగా చేరుకున్నాను. అది ఒక చెక్కతో చేసిన ఫారెస్ట్ హౌస్. ఆ హౌస్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాను. అప్పుడు ఆ ఇంటి ఓనర్ వచ్చి తలుపు తీశారు. ఆ ఇంటి ఓనర్ నన్ను ఎవరు మీరు అని అడిగారు. నేను జరిగిన కథ మొత్తం ఆ ఇంటి ఓనర్కి చెప్పాను. నేను ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో ఉంటానని ఆ ఇంటి ఓనర్ని అడిగాను. ఆ ఇంటి ఓనరు సరే అని ఒప్పుకున్నారు. ఆ ఇంట్లో ఆ ఇంటి ఓనర్ మరియు అతని భార్య, వారికి పుట్టిన ఒక చిన్న పాప కూడా ఉన్నారు. వారి పాప చాలా ముద్దుగా అందంగా ఉంది. అంతా బాగుంది అన్న కొంత సమయానికి ఒక్కసారిగా కరెంట్ పోయింది. వెలుతురుగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా చీకటిగా మారింది. నాకు ఇక భయం మొదలైంది. నా గుండె దడ పెరిగింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అప్పుడు ఆ ఇంటి ఓనరు అగ్గిపెట్టెతో కొవ్వొత్తిని వెలిగించారు. అప్పుడు ఆ ఇంటి ఓనరు ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి కరెంట్ ఎక్కువగా ఉండదు అని చెప్పాడు. మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి, మీకు ఏమీ కాదు అని ఆ ఇంటి ఓనర్ నాకు ధైర్యం చెప్పాడు.
ఆ ఇంటి ఓనర్ నాతో చెప్పిన మాటలు నాకు ఒక్కసారిగా తిరిగి ఊపిరి వచ్చినట్లు అనిపించింది. మీరు చాలా టెన్షన్ పడుతున్నట్లున్నారు. ఈ రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవ్వండి. మళ్ళీ ఉదయం మీరు వెళ్ళిపోవచ్చు అని ఆ ఇంటి ఓనర్ నాకు ధైర్యం చెప్పాడు. అప్పుడు నేను ఆ రూమ్లోకి వెళ్ళాను. నేను చాలా అలసిపోయి ఉండటం వల్ల చాలా బాగా ఆ రాత్రి నిద్రపోయాను. మరునాడు నేను నిద్రలేచి ఆ రూమ్ నుంచి బయటకు వచ్చాను. విచిత్రం ఏమిటంటే ఆ ఇల్లు రాత్రి చూసిన ఇల్లు కంటే ఇంకా చాలా దారుణంగా ఉంది. ఇల్లు మొత్తం చెదలు పట్టి ఉన్నాయి. అక్కడక్కడ సాలిపురుగుల గూళ్ళు కనిపిస్తున్నాయి. ఆ ఇంట్లో ఉన్నవారు ఎవరూ కనబడలేదు. నాకు ఒక్కసారిగా భయం వేసి నేను ఆ ఇంటి మెయిన్ డోర్ వద్దకు వచ్చి తలుపు తీసి బయటకు పారిపోయాను. ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు దూరంగా ఒక పాల ట్యాంకు లారీ ఆ దారిన వెళ్తుంది. ఆ లారీ డ్రైవర్ నన్ను చూసి లారీని ఆపాడు. ఆ లారీ డ్రైవరు, ఎవరు మీరు, ఈ ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు అని అడిగాడు. నేను జరిగిన కథ మొత్తం చెప్పాను. అప్పుడు ఆ లారీ డ్రైవరు, ఈ ఇంట్లో ఉన్నవారు రెండు సంవత్సరాల క్రితమే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ప్రతి అమావాస్య రోజున ఈ ఇంట్లో ఎవరో ఉన్నట్లు మాటలు వినిపిస్తూ ఉంటాయని, ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అని, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఆ లారీ డ్రైవరు చెప్పిన మాటలు విన్న వెంటనే నాకు ఒక్కసారిగా చావుని కళ్ళ చూసినంత పనయింది. అక్కడి నుంచి త్వరగా నడుచుకొని నా కారు దగ్గరికి వెళ్ళాను. నా కారు డోర్ తీయగానే డోర్ ఓపెన్ అయింది. కారుని స్టార్ట్ చేశాను. కారు ఒక్కసారిగా స్టార్ట్ అయింది. అక్కడి నుంచి వెంకటాపురం అనే గ్రామానికి వెళ్ళిపోయాను. ఈ రోజు కూడా నాకు ఆ ఇల్లు, అందులో ఉన్న మనుషుల గురించి తలుచుకుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సమాప్తం. ఈ కథ ఇంతటితో ముగిసిందండి. మీకు కనుక నేను చదివే విధానం నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరు. ఇంకా నా ఛానల్లో చాలా చిన్న చిన్న కథలు ఉన్నాయి, తర్వాత మంచి నావెల్స్ కూడా ఉన్నాయండి, సస్పెన్స్ థ్రిల్లర్స్ ఉన్నాయి. తప్పక చెక్ చేయండి నా ఛానల్ని. అండ్ మరొక మంచి కథతో కానీ నవలతో కానీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ మధుమిత.